తెలంగాణలో భారీ వర్షాల కారణంగా మొత్తం రోడ్లన్నీ కూడా నీరై పొంగి పొర్లుతూ ఉన్నాయి. వాహనాలు కూడా తిరగబడి పడిపోతున్నాయి అన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఆటో అయితే తిరగబడి పడిపోయింది. సో భారీ వరదల కారణంగా, రోడ్ల మీదకి వచ్చిన భారీ వరదల కారణంగా మొత్తం రోడ్లు నిండిపోవడంతో రోడ్ల మీద పొంగి పొర్లుతున్న వాటర్ కారణంగా వాహనాలు అయితే తిరగబడిపోతూ ఉన్నాయన్నమాట. తెలంగాణలో మనకి ఈ రోజు అయితే ఈ విధంగా ఈ సంఘటన అయితే చోటు చేసుకోవడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు మొత్తం అంతా కూడా. బస్సు కూడా మొత్తంగా అయితే దిగిపోవడం అయితే జరిగిందన్నమాట నీటిలోకి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే క్లియర్గాన. ఇక మనం వివరాలకు వెళ్ళినట్లయితే చిన్నపాటి వర్షానికే కరీంనగర్ వేములవాడ రా రహదారిపై వాహనదారులకు అయితే తిప్పలు తప్పడం లేదు. కొత్తపల్లి మండలం ఆసిఫ్ నగర్లోని రహదారిపై రాత్రి కురిసిన భారీ వర్షానికి ఈరోజు మొత్తం రోడ్డు అంతా కూడా నిండిపోయిందనమాట. వాహనాలు నీటిలో నుంచి వెళ్ళడంలో బోల్తా కూడా పడ్డాయి. గుంతలతో అక్కడ ఆగిపోయిన కార్లను ఇతర వాహనాలతో బయటకు అయితే తీశారు. గుంతలో ఇరుక్కుపోయిన ఆర్టీసీ బస్సును క్రేన్ సహాయంతో అయితే రహదారిపై నుంచి ట్రాఫిక్ అయితే తీసి ట్రాఫిక్ అయితే మళ్లిస్తూ ఉన్నారన్నమాట. సమీప ప్రాంతాల్లో తాత్కాలికంగా ఏర్పాటు చేసిన మురుగునీటి కాలువలకు కూడా ఓ ఇంటి యజమాని అడ్డుకట్ట వేయడంతో కూడా ఈ విధంగా అయితే జరిగింది. మొత్తం మీద ఏదేమైనా సో మొత్తం మీద రోడ్లోని గోతులు అయితే పడిపోయి వాహనాలు అయితే తిరగబడిపోతున్నాయి. బస్సు అయితే కూరుకుపోయింది అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.